రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ సీజన్లో ఐపీఎల్లో దూకుడు కనబరుస్తుంది. బ్యాటింగ్, బౌలింగ్లో అద్భుత ప్రదర్శనలతో ప్రత్యర్థులను చిత్తు చేస్తూ ఫైనల్కు దూసుకెళ్లింది. qualifier 1లో పంజాబ్ కింగ్స్పై 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి ఆర్సీబీ తమ టైటిల్ కలను సమీపిస్తుంది. ఐపీఎల్ చరిత్రలో ఆర్సీబీ ఇప్పటివరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదు. 2009, 2011, 2016 ఫైనల్స్కు చేరినా ట్రోఫీ అందని ఆర్సీబీ 9 ఏళ్ల తర్వాత మళ్లీ ఫైనల్స్కు అర్హత సాధించింది. ఈసారి జట్టు సమతూకంతో కనబరుస్తుంది. స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ గత 5 మ్యాచ్లలో వరుసగా హాఫ్ సెంచరీలతో ఫామ్లోకి వచ్చారు. ఓపెనర్ సాల్ట్ పవర్ ప్లేలో ధనాధన్ బ్యాటింగ్తో రెచ్చిపోతున్నాడు. మిడిల్ ఆర్డర్లో జితేష్ శర్మ అదరగొడుతుండగా ఏబీ డివిలియర్స్ జట్టులోకి తిరిగి చేరనున్నట్లు సమాచారం. బౌలింగ్లో Josh Hazlewood, Bhuvneshwar Kumar, Yash Dayal, Romario షెపర్డ్లతో పేస్ దళం బలంగా ఉంది. స్పిన్లో కృణాల్ పాండ్యా, సుయాష్ శర్మ కీలక పాత్ర పోషిస్తున్నారు. గాయాలతో సతమతమైన జట్టు ఇప్పుడు పూర్తి ఫిట్నెస్తో రణరంగ సన్నద్ధంగా ఉంది. qualifier 1లో పంజాబ్ కింగ్స్ను 101 పరుగులకే కట్టడి చేసిన ఆర్సీబీ 9.5 ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించి ఫైనల్స్కు దూసుకెళ్లింది. సుయాష్ శర్మ, హేజిల్వుడ్, యష్ దయాల్ పంజాబ్ బ్యాటింగ్ను చాప చుట్టేశారు. సాల్ట్ హాఫ్ సెంచరీతో చేజింగ్లో ఆర్సీబీ అలవోకగా గెలిచింది. ఐపీఎల్ చరిత్రలో qualifier 1 గెలిచిన జట్టు తరచూ టైటిల్ కైవసం చేసుకుంటుంది. ఈ గణాంకం ఆర్సీబీకే సానుకూలంగా ఉంది. ఈ జట్టు ఈ జోష్తో ఆడితే ఈ సాలా కప్ నమ్దే అనే నినాదం నిజమయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఫైనల్ మ్యాచ్ జూన్ 3న జరగనుంది. rcbfans ఈ విజయం సంబరాల్లో మునిగి టైటిల్ ఆశలతో ఉరకలు వేస్తున్నారు.